సాహితీవేత్త. బహుశా ఆయన నుంచి వారసత్వంగా ఆ రాయడం అనే అలవాటు అబ్బిందేమో, చాలా అద్భుతంగా ఈ నవలను వారు చిత్రీకరించారు. ఆనాడు ఈ ఆవిడ ఇవాళ ఈ ఆవిష్కరణ కోసం పవన్ కళ్యాణ్ గారిని ఎన్నుకోవడం నిజంగా అభినందనీయం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ప్రభావం సమాజం మీద ఖచ్చితంగా ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ నేను చెప్పగలను. ఎందుకంటే ఆ పుస్తక ఆయన పుస్తక పఠనం ఎంత ఇష్టమో ఆయనకి, దాన్ని చూసి అనేక మంది యువత ఇవాళ ఆ అలవాటు చేసుకునే దిశగా కూడా పోతున్నారు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పాను. నేను మామూలుగా ఒక జాతీయవాద భావాలు ఉన్న ఆర్గనైజేషన్ నుంచి వచ్చిన వాడిని. కమ్యూనిస్టు భావజాలానికి నేను వ్యతిరేకం. కానీ చాలా సంవత్సరాల క్రితం ఒక సినిమాలో పవన్ కళ్యాణ్ గారు ఒక పాటలో చే గువేరా గురించి చెప్పి చే గువేరా గురించి అనేక సందర్భాల్లో కూడా ప్రస్తావించారు. అటువంటి కమ్యూనిస్టు భావజాలానికి వ్యతిరేకమైన నేను చే గువేరా గురించి దాని తర్వాత ఎందుకు పవన్ కళ్యాణ్ గారు తన ఇష్టమైన నాయకుడు అని చెప్తున్నాడని చెప్పి చే గువేరా గురించి చదివి తెలుసుకున్నాను. కాబట్టి అంటే ఆయన ప్రభావం సమాజం మీద, యువత మీద అని ఒక ఉదాహరణగా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమం ద్వారా ఈ పుస్తక పఠనం మీద ఆసక్తి పెంచడం, సమకాలీన పరిస్థితుల మీద అవగాహన కల్పించడం, ఖచ్చితంగా యువతులను ఆ దిశగా పవన్ కళ్యాణ్ గారు నడిపిస్తూ వచ్చారు, భవిష్యత్తులో కూడా నడిపిస్తారని నేను భావిస్తున్నాను. ఇవాళ ఈ నవల గురించి కుప్పలి పద్మ గారు చాలా ప్రధానంగా చెప్పారు. స్వాతంత్ర పోరాట సమయంలో ఆ సమయంలో ఈ సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు కానీ, వారి ఆదర్శ భావాలు, ఆధిక్య భావాలు, స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్రానికి ఉన్న పరిమితులు, అదే సమయంలో అనేక మంది సామాజిక సంఘ సంస్కర్తలు వీటి మీద చూపిన ప్రభావం గురించి వారు దీంట్లో ప్రధానంగా ప్రస్తావించారు. అదే సందర్భంలో మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్కి సంబంధించిన అనేక స్వాతంత్ర పోరాట ఘట్టాలను కూడా వీటిలో వారు ఆవిష్కరించడం జరిగింది. ఈ దాంట్లో మరాఠీ సాహిత్యం, సంస్కృతి, అదేవిధంగా ఆంగ్ల సాహిత్యం, హిందీ సాహిత్యాన్ని అన్నింటినీ మేళవించి ఒక అద్భుతంగా ఈ నవలను వారు అందించడం జరిగింది. నేను స్థూలంగా క్లుప్తంగా చెప్పాలంటే ఈ ఆమె సూర్యుడిని కబలించింది అనే నవల ఒక సామాజిక, ఒక ఆధ్యాత్మిక కావ్యంగా కూడా మనం చూడవచ్చు. అటువంటి అద్భుతమైన నవల ఇది. కాబట్టి అటువంటి నవలని రాసిన లక్ష్మి గారి గురించి కూడా కాస్త చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. వారు ఎందుకంటే ఇష్టపడి ఆవిడ రాసిన నవలని ఇష్టపడి తన ఆవిష్కరించడానికి సిద్ధపడిన పవన్ కళ్యాణ్ గారు ఆవిడ దాన్ని ఎందుకు అంతగా ఇష్టపడ్డారనే విషయాన్ని కూడా మనం వినాలి. కాబట్టి నాలుగు మాటలు వారి గురించి చెప్పే ప్రయత్నం చేశాను. మిత్రులారా, ఇవాళ మహిళా సాధికారత గురించి మనం ఇవాళ మాట్లాడుకుంటున్నాం. కానీ మన ఉత్కృష్టమైన మన సంస్కృతి సంప్రదాయాల్లోనే మహిళలకు మనం ఎప్పుడు కూడా పెద్దపీట వేస్తూ వచ్చాం, ప్రధాన భూమికను అందిస్తూ వచ్చాం. మన పురాణ కాలం నుంచి, ప్రాచీన కాలం నుంచి చూస్తే ఏనాడు కూడా మన సమాజంలో మహిళలకు మన గౌరవం ఇస్తూ వచ్చేవాళ్ళం. ఇవాళ మన మంత్రిత్వ శాఖల గురించి, వాటి గురించి, వీటి గురించి మాట్లాడుతున్నాం. కానీ మీరు చూస్తే పురాణ కాలంలో చాలా ప్రధానమైన శాఖ ఎవరి దగ్గర ఉండిందయ్యా ఫైనాన్స్ మినిస్ట్రీ అంటే లక్ష్మీదేవి దగ్గర ఉండేది. ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఎవరి దగ్గర ఉండిందయ్యా అంటే, ఇంకా డిఫెన్స్ మినిస్ట్రీ, అతి ప్రధానమైన శక్తివంతమైన డిఫెన్స్ మినిస్ట్రీ ఎవరి దగ్గర ఉండిందయ్యా అంటే దుర్గామాత దగ్గర ఉంది. అంటే మన సంస్కృతిలోనే అది నిబిడీకృతమైనది అనమాట. పాశ్చాత్య దేశాలు కానీ ఎక్కడ కూడా ఇటువంటి సంస్కృతి లేదు. మనము అక్క తల్లిని మనం విదేశాల్లో చూస్తే మిస్టర్ అండ్ మిస్సెస్ పవన్ కళ్యాణ్ గారు అంటారు, మన దగ్గర శ్రీమతి అండ్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు అంటారు. అది మన సంస్కృతిలో ఉన్న గొప్పతనం. మనం ముందు పురుషుడి పేరు కాకుండా మహిళ పేరు పిలుస్తాం. చాలా కృష్ణుడు చాలా గొప్పవాడే, కృష్ణుడు చాలా గొప్పవాడు. మనందరూ అదేవిధంగా మన అందరికీ ఆరాధ్య దైవం శ్రీరాముడు. కానీ చెప్పాల్సి వస్తే రాముడు సీతానో లేదా కృష్ణ రాధా అని ఏనాడు అనం. మనం అనేది ఏంటంటే సీత రాముడు అంటాం, రాధా అంటే మహిళకు మనం ఇస్తున్న గౌరవం అటువంటిది. అది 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 మన సంస్కృతిలో ఉంది. కాబట్టి యువత వీటి పట్ల అవగాహన కలిగించాల్సి ఉంది. మనం గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మహిళలకు పెద్దపీట వేస్తూ అనేక రకాలైన కార్యక్రమాలు తీసుకొచ్చారు. బేటీ బచావో బేటీ పడావో కానీ, కన్యా సంరక్ష యోజన కానీ, లేదా మాతృవందన కానీ, లేదా జననీ సురక్ష కానీ, లేదా ముద్ర కానీ, లేదా మహిళల కోసం ప్రత్యేకంగా stand up India, startup India, make in India, digital India, skill India, ఇలాంటి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చిన అన్నిట్లో ప్రధానమైనది ఒకటి ఉందయ్యా అంటే మనం ప్రధానంగా ప్రస్తావించుకోవాల్సింది మన గ్రామీణ ప్రాంతాల్లో మన అక్క చెల్లి బహిర్భూమి వస్తే తర్వాత సూర్యోదయం ముందు వెళ్లాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితులు ఉంటే అక్క చెల్లెళ్ళ ఆత్మగౌరవం నిలబెట్టడం కోసం 12 కోట్ల వ్యక్తిగత మరుగుదొడ్లను నిర్మించి ఇవాళ నా కుటుంబంలో ఏ అక్క చెల్లి బహిర్భూమికి వెళ్ళాలంటే ఇబ్బంది పడకూడదని ఒక సమాజానికి సాటి చెప్పిన గొప్పతనం మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఉంది. అదేవిధంగా నేను తెలిసి ఎక్కువసేపు మాట్లాడనని చెప్పి మళ్ళీ మాట్లాడుతున్నాడు అని మీరు అనుకుంటున్నారు, ముగిచ్చేస్తున్నాను. అదేవిధంగా మన ప్రభుత్వంలో కూడా గత 15 నెలలుగా ఏమేమి ఎటువంటి సంక్షేమ పథకాలు, ఎటువంటి అభివృద్ధి జరుగుతున్న విషయం మీరు అందరూ గమనిస్తున్నారు. దీంట్లో ప్రధానంగా ఇవాళ మనం మహిళా సాధికారత గురించి, మహిళా ఆర్థిక స్వాతంత్రం గురించి మాట్లాడుతున్నాం. ప్రధానంగా మనం ప్రస్తావించుకోవాల్సింది ఏందయ్యా అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇటీవల వచ్చిన స్త్రీశక్తి గురించి మనం ప్రధానంగా అనేక మంది ఇవాళ నాకు పేషెంట్లు చెప్తుంటారు, గతంలో రెఫర్ చేస్తే జీజీహెచ్కి వెళ్ళాలంటే కష్టము, ఇప్పుడు ఫ్రీగా ఉంది కాబట్టి వెళ్ళొస్తున్నామని. డాక్టర్లు టైంకి వెళ్తున్నారు, లేదా టీచర్లు టైంకి వెళ్తున్నారు, బస్సు అందుబాటులో ఉంది కాబట్టి వెళ్తున్నాము. ఈ రకంగా అనేక రకాల మంచి పనులు జరుగుతున్నాయి. నేను ఇంకోటి కొన్ని చోట్ల చూసా, అమ్మగారిని ఎప్పుడు చూడాలని కోరుకుంటుంది కానీ బస్సు ఛార్జీలు లేక అప్పుడప్పుడు వెళ్ళేవారు. ఇవాళ స్త్రీశక్తి కారణంగా కావాలంటే ప్రతిరోజు వెళ్ళి అమ్మని చూసి వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా అత్తగారిని ఎప్పుడన్నా చూసేవాళ్ళు, సరే ఉచిత బస్సు ఉంది కాబట్టి ఇప్పుడు అప్పుడప్పుడు వెళ్ళి అత్తగారిని కూడా చూసి వస్తే అత్తగారి సేవలు కూడా తరించి వచ్చేస్తున్నారు. గతంలో ఆడపడుచుతో కానీ తోడికోడలతో కానీ చాలామంది వీరనారీమణులు ఉన్నారు ఇక్కడ. ఆడపడుచుతో తోడికోడలతో గొడవ పడాలంటే ఫోన్లో పడాల్సిన పరిస్థితి వచ్చేది. ఇప్పుడు బస్సు ఎక్కి వెళ్ళి గొడవపడి మళ్ళీ ఇంటికి వచ్చే అవకాశం ఉంది. ఇవాళ మీకు ఇంకా సౌలభ్యం ఏందయ్యా వచ్చిందంటే మార్నింగ్ మెరుపు కలరు మనం విజయవాడలో చూసుకోవచ్చు, మధ్యాహ్నం మధ్యాహ్నం మేఘ సందేశం వెళ్ళి జగ్గయ్యపేటలో చూసుకోవచ్చు. సాయంత్రం మళ్ళా కావాలంటే గుంటూరులో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి కార్తీక దీపం సీరియల్ కూడా చూసుకొని రావచ్చు. అటువంటి సౌకర్యం ఇవాళ మహిళ, నేను నవ్వులాటకి చెప్పట్లేదు, నవ్వించడానికి చెప్పట్లేదు, ఇటువంటి ఆర్థిక స్వాతంత్రం మహిళలకు ఇవ్వాలనే ఒక అద్భుతమైన ఆలోచన ఇవాళ ఈ రాష్ట్రంలో నాయకత్వానికి ఉంది. అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఉంది అనే విషయాన్ని చేస్తూ మనం ఊరికి మాటల్లో చెప్పడం కాకుండా చేతల్లో చేసి చూపించే ప్రభుత్వం నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇవాళ ఇటువంటి అద్భుతమైన కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించి నా అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి పక్కన చోటు కల్పించినందుకు విజయ్ కుమార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక ఇటువంటి అద్భుతమైన నవల రాయడమే కాకుండా దాన్ని మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి చేత ఆవిష్కరింపజేసుకుని చేసే దిశగా ప్రయత్నం చేస్తున్న గారిని కూడా నేను మరొకసారి అభినందిస్తూ భారత్ మాతాకి ధన్యవాదాలు.
సత్య గురువుకి తగ్గ శిష్యుడు అనుకున్నాను, గురువుని మించిన శిష్యుడే లక్షణాలు కూడా ఉన్నాయి. అంటే వెంకయ్యనాయుడు గారు మాట్లాడేటప్పుడు అలవోకగా మాట్లాడే పద్ధతి సత్య చాలా తేలిగ్గా పక్కనుండి పట్టేసుకుంటారు.